RS Power Mediaకు స్వాగతం.
ఎస్ఆర్ఎస్సీ నుంచి లక్ష్మీ కెనాల్ ద్వారా ఇవాళ నీటిని విడుదల చేశారు బాల్కొండ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి. నీటి విడుదల సందర్భంగా ఎమ్మెల్యే వేములకు ఎదురుపడ్డ తుంగతుర్తి రైతులు, మీరు వదిలిన నీళ్లు మాకు వస్తాయా సారని అమాయకంగా అడిగిన రైతులు. తుంగతుర్తి రైతుల ప్రశ్నకు నివ్వెరపోయిన వేముల, ఇక్కడికి ఎందుకు వచ్చారంటూ వారితో ముచ్చటించి వివరాలు తెలుసుకున్న వేముల, మేడిగడ్డ నుంచి ఎస్ఆర్సీ వరకు గోదావరి నీటిని పరిశీలిస్తూ వచ్చామని చెప్పిన రైతులు, కేసీఆర్ ఉన్నప్పుడు మాకు రెండు పంటలకు నీళ్లు వచ్చేవంటూ తమ ఆవేదన చెప్పుకున్న రైతులు. రైతుల మాటలు విని చలించిపోయిన ఎమ్మెల్యే వేముల, స్వార్థ రాజకీయాల కోసం రైతులను ఇబ్బంది పెట్టొద్దని ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు వేముల.
అక్కడ ఏమైంది?
పోచంపాడు నీళ్ళు రావు కదా మరి మీకు.
మేడిగడ్డలో మంచిగా ఉన్నదా?
మంచిగా ఉన్నది సార్. గింత అంత కొంగింది సార్, ఏం దొరకలేదు.
మంచిగా ఒకటే ఒకటే డ్యామ్ సార్, ఒకటే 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 డ్యామ్ కింద కొంగింది అంతే.
గింత అంత కొంగింది సార్.
అది కూడా చూసినాం, పిల్లలు కూడా చూసినాం.
మీకు పోచంపాడు నీళ్ళు రావు కదా, ఇక్కడ దాకా ఎందుకు వచ్చారు మీరు? నీళ్ళు రాకనే వచ్చినాం.
నీళ్ళు వస్తే సార్ వచ్చిందని పర్మిషన్ మాకు దొరికింది.
శ్రీరామ్ సాగర్ నీళ్ళు వస్తున్నాయని చెప్పారు.
దొరికితే నేను గేట్ వస్తుంటే అంటే సార్ కలిసి వద్దాం, ఇంతకు మనం కూడా టైం పాస్ చేసి సార్ కలుస్తాడు కదా చూసి వద్దామని వచ్చినాం.
శ్రీరామ్ సాగర్ వస్తాయంటే సార్ ఇవాళ వస్తున్నాయంటే ఆడ కూర్చున్నాం మేము.
మనం సార్ మన సారే కదా, ఆ బాధ గురించి వచ్చినాం సార్.
అంతలో సార్ వచ్చిండు మా టైం.
అదే కేసీఆర్ సార్ ఉన్నాడు, పాలు పిండుకుంటూనే ఉండే సార్. ఇంతవరకు దాకా సెలవు లేనలే, మా వాళ్ళ కాడికి పోలే, కరెంట్ బోర్డు తెలియదు, అంతా మంచిగా ఉన్నది సార్. ఆ పెద్ద సార్ ఉన్నట్టు ఈ బాధలు వచ్చినాయి సార్ మాకు.
నువ్వు మాట్లాడు.
ఇట్లనే రా, ఈయనే ఇక్కడికి రా సార్, ముంగడికి రా.
నేను ఒక్కనే వస్తా, ఇంత దగ్గర పెట్టు. కొద్ది వెనకకుంటే వీళ్ళందరూ వీళ్ళందరూ వస్తారు.
కనిపించదా సంతోష్? సంతోష్
బండరామారం.
సంతోష్ అన్న ఉన్నదా?
కొద్దిగా దూరంకి వెళ్ళేది అన్న, లాంగ్కి వెళ్ళేది.
ఇప్పుడు మనం ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ పైన ఉన్నాం. అయితే నేను ఇవాళ ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టులో లక్ష్మీ కెనాల్కు, కాకతీయ కెనాల్కు నీళ్లు వదలడం జరిగింది. అయితే ఈ సందర్భాన్ని నేను తిరిగి వెళ్తా ఉంటే బిక్కుబుక్కుమని ఒక పదిహేను ఇరవై మంది రైతులు నన్ను చూస్తూ ఉన్నారు. నేను కారు ఆపి ఏంటి అని అడిగిన. అడిగితే సార్ మేము తుంగతుర్తి నుంచి వచ్చినాం, నల్గొండ జిల్లా. ఇక వాళ్ళే ఈ రైతులు, ఇక వీళ్ళు ఇప్పుడు నాతో ఉన్నవాళ్ళు తుంగతుర్తి నియోజకవర్గం బం బండరామారం గ్రామం. మాకు నీళ్లు వస్తలేవు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాకు రెండు పంటలకు నీళ్లు వచ్చినాయి, కాళేశ్వరం నీళ్లు వచ్చినాయి మాకు, ఇప్పుడు వస్తలేవు. మరి అసలు కాళేశ్వరం కాడ నీళ్లు ఉన్నాయా లేవా, అసలు ఏంది పరిస్థితి అని చూద్దామని వచ్చినాం సార్. రెండు రోజులు అయింది మేము కాళేశ్వరం పోయినాం. కాళేశ్వరం పోయి అట్ట తిరుక్కుంటా తిరుక్కుంటా సేమ్ గోదావరి మీద ఎట్టెట్ట నీళ్ళు వస్తున్నాయో అట్ట తిరుక్కుంటూ వచ్చి ఇప్పుడు పోచంపాడికి వచ్చినాం సార్ అని చెప్తా ఉన్నారు. నిజంగా నాకు చాలా బాధేసింది. అంటే ముఖ్యమంత్రి గారికి ప్రభుత్వానికి అర్థం కావాలి. తుంగతుర్తిలో బండరామారం గ్రామంలో ఉన్నటువంటి ఒక పది పదిహేను మంది రైతులు రెండు బండ్లు కట్టుకొని మాకు రెండు సార్లు నీళ్లు వచ్చినాయి కేసీఆర్ ప్రభుత్వంలో, రెండు పంటలు పండినాయి, ఇప్పుడు వస్తలేవు, ఎందుకు వస్తలేవు చూద్దాం పని అని చెప్పి వాళ్ళు సొంత డబ్బులు ఖర్చు చేసుకొని ఇవాళ నీళ్ల కోసం తుంగతుర్తి నుంచి మేడిగడ్డ, మేడిగడ్డ నుంచి ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు దానిక రావడం చాలా దుస్థితి ఇది. రైతులకు పట్టిన కర్మ ఇది. చాలా బాధగా ఉన్నది. వాళ్ళు ఎంత గంపడ ఆశతో వాళ్ళు పాపం వచ్చినారు. వాళ్ళు అడుగుతున్నారు నన్ను, సార్ మీరు నీళ్ళు ఓరినారు కదా, మీరు మా దేవుడిగా మా దానికి వస్తాయా సార్ ఇవి తుంగతుర్తి దానికి అన్న మాట మాట్లాడారు. వాళ్ళకి ఆశ. యాక్చువల్గా ఏంటంటే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు తొంభై మూడు టీఎంసీ దాని కెపాసిటీ, ఇవాళ నలభై ఐదు టీఎంసీలు ఉన్నాయి. నిజంగానే ఫుల్ నైంటీ త్రీ టీఎంసీ ఉంటే తుంగతుర్తి దానికి కూడా పంపించే ప్రయత్నం చేసినాం మేము ఇంతకుముందు. కానీ ప్రాజెక్టులో నీళ్లు తక్కువ ఉంటే తుంగతుర్తి దానికి చేరవు, అంత దూరం పోవు. కాబట్టి కేసీఆర్ గారు ఏం చేసినారంటే కాళేశ్వరం నుంచి లింక్ పెట్టినారు తుంగతుర్తి. కాళేశ్వరం నుంచి నీళ్లు తీసుకొచ్చి రివర్స్ పంపింగ్ ద్వారా తీసుకొచ్చి వరద కాలువలో వేసి, వరద కాలువ నుంచి ఎంఎండికి పంపించి, ఎంఎండి నుంచి ఎల్ఎండికి పంపించి, ఎల్ఎండి నుంచి కాకతీయ కెనాల్ ద్వారా తుంగతుర్తి దానికి నీళ్లు రెండు పంటలు ఇచ్చినారు పోయినసారి. ఇవాళ ఈ ప్రభుత్వం అనవసరమైన భేషజాలకు పోయి, అంటే కాళేశ్వరం నీళ్లు ఇస్తే కేసీఆర్కి ఎక్కడ పేరు వస్తుందో, కాళేశ్వరం నీళ్ళ ద్వారా పంటలు పండినాయని కేసీఆర్కి ఎక్కడ పేరు వస్తుందో అని ఒక చిన్న ఇన్సిడెంట్. కాళేశ్వరం మొత్తం తొంభై వేల కోట్ల ప్రాజెక్టు, దాంట్లో మేడిగడ్డ బ్యారేజ్ నాలుగు వేల కోట్లది, తొంభై వేలల్లో నాలుగు వేల కోట్లది మేడిగడ్డ బ్యారేజ్. అది ఎనభై మూడు పిల్లర్లు ఉంటాయి దానికి మేడిగడ్డ బ్యారేజ్కి. దాంట్లో రెండు పిల్లర్లు కొద్దిగా కుంగినాయి. అంటే నాలుగు వేల కోట్ల ప్రాజెక్ట్ బ్యారేజ్కి ఒక రెండు పిల్లర్లు కుంగినాయి, అంటే ఒక వంద కోట్ల మందం దాని విలువ. చెడిపోయింది చెడిపోయింది కొట్టుకపోయింది కొట్టుకపోయింది అని వీళ్ళు ఏదైతే అంటున్నారో తొంభై వేల కోట్ల ప్రాజెక్టులో వంద కోట్లు సుమారు అంత విలువ చెడిపోయింది. దానికే కాళేశ్వరం కొట్టుకపోయింది అని చెప్పి ఇప్పుడు అక్కడ నీళ్ళను నీళ్ళు అక్కడి నుంచి ఎత్తుతలేరు వీళ్ళు. ఎత్తే అవకాశం ఉన్నది. మేము మొన్న పోయినాం, పోయి కన్నెపల్లి పంప్ హౌస్ స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేసి ఎంతదెంత రివర్స్ కొట్టండి, కొట్టి తుంగతుర్తి దానికి నీళ్ళు ఇవ్వచ్చు అని చెప్పినాం మేము. అయినా కానీ వాళ్ళు పెడచెవిన పెడుతున్నారు, అక్కడి నుంచి నీళ్లు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తలేరు. చేయకుండా ఇవాళ పాపం ఇటువంటి రైతుల గోస పుచ్చుకుంటా ఉన్నారు. చాలా బాధగా ఉంది నిజంగా. ఎక్కడి తుంగతుర్తి, ఎక్కడి మేడిగడ్డ, ఎక్కడి శ్రీరామ్ సాగర్ పోచంపాడు, ఎక్కడి బాల్కొండ,
నాకు రెండు రోజులు తపస్సు చేస్తాను సార్. బర్రె పాలు పిండుకున్నట్టే ఉండే సార్ కేసీఆర్ సార్ ఉన్నప్పుడు. బర్రె పాలు పిండుకున్నట్టే ఇంట్లోకి వచ్చి వెళ్ళినట్టే ఉండే సార్.
ఇంత ఇంత గోస, ఇంత అధ్వాన్నం.
అధ్వానం ఎలా లేదు సార్.
ఇప్పటికైనా ఈ ప్రభుత్వం భేషజాలకు పోవద్దు దయచేసి. ఈ రైతుల ఉసురు తలుగుతుంది, లేకపోతే మంచిది కాదు. రైతు ఏడ్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యం, ఎద్దేడ్చిన వ్యవసాయం మంచిది కాదు అని అంటారు. అది గుర్తుంచుకోండి. అవకాశం ఉన్నది ఇప్పటికైనా కన్నెపల్లి పంప్ హౌస్ స్టార్ట్ చేయండి, వెనుకకు తీసుకురండి. సుందిల్ల అన్నారంకి ఏం కాలేవు బ్యారేజీలకు, అంత బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇమీడియట్గా వెంట వెంట తీసుకురావచ్చు, అసలు లోడ్ కూడా పడది. నేను ఒక ఇంజనీరే చెప్తా ఉన్నా. కన్నెపల్లి పంప్ హౌస్ లిఫ్ట్ స్టార్ట్ చేసి సుందిల్ల అన్నారంలో వేయండి. ఇమీడియట్గా ఎట్లేస్తే అట్లా మళ్ళీ అన్నారం దగ్గర కూడా పంప్ హౌస్ పెట్టి సుందిల్లకు పంపించండి. అక్కడి నుంచి కూడా మళ్ళీ ఇమీడియట్ పంప్ హౌస్లు నడుస్తూనే ఉండాలి. అంటే నీళ్లు ఆడ నిల్వ ఉండి ఏదైనా లోడ్ అవుతుంది అనుకుంటున్నారు, ఏం లోడ్ కాదు, నీళ్లు నిల్వనే ఉండాల్సిన అవసరం లేదు. ఎట్లెట్లు వస్తే అట్లట్లా పంప్ హౌస్లు నడిపేయడానికి అన్ని పంప్ హౌస్లు రెడీ ఉన్నాయి ఆడ. కాబట్టి తీసుకుపోయి ఎంఎండీలో వేసి ఎల్ఎండీలో వేసి ఈ Kakatiya canal phase two Thungathurthi దానికి కూడా నీళ్లు తీసుకుపోవాలి. దయచేసి రైతుల గోస వినండి ముఖ్యమంత్రి గారు, రైతుల గోస వినండి ఇరిగేషన్ శాఖ మంత్రి గారు. నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఇగో ఇట్లా రైతులను తిప్పడం మంచిది కాదు, ఇది భావ్యం కాదు. పంట లేకపోతే రైతుకి ఏం లేదుగా, రైతు వేరే పని ఏం చేయలేడు, వ్యవసాయం పనే చేస్తాడు, వ్యవసాయం పని తప్ప ఆయనకు వేరేదేం తెలియదు. కాబట్టి వాళ్ళని అట్లా ఇబ్బంది పెట్టద్దు. ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఒక రైతు ఎంత ఆర్తిగా నీళ్ల కోసం ఎదురు చూస్తూ రెండు రోజులుగా పాపం అటు తిరుగుతూ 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 నీళ్ళు ఎక్కడున్నాయి ఎక్కడున్నాయి ఎత్తుకుంటూ తిరుగుతూ ఉన్నారు పాపం వీళ్ళు, పోచంపాడు దాకా వచ్చినారు. కాబట్టి దయచేసి కొట్లాట ఉంటే మనం మనం కొట్లాడుకుందాం, కానీ రైతులను ఇబ్బంది పెట్టద్దు, భేషజాలకు పోవద్దు. ఇమీడియట్గా కన్నపల్లి పంప నుంచి లిఫ్ట్ చేయండి నీళ్లు, లిఫ్ట్ చేసి ఎంఎండి నింపండి, ఎంఎండి నుంచి ఎల్ఎండిలోకి తీసుకుపోండి, ఎల్ఎండి నుంచి కాకతీయ కెనాల్ స్ట్రేట్ గ్రావిటీ వదిలితే తుంగతుర్తి కాదు డోర్నకల్ దానిక పోతాయి. కాబట్టి సూర్యాపేట, కోదాడ అక్కడ దాకా కూడా పోతాయి కాకతీయ కెనాల్. కాబట్టి రైతుల గోస వినండి. నేను మీడియా మిత్రులకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, వీళ్ళని ఎక్స్పోజ్ చేయండి, వీళ్ళని మాట్లాడనివ్వండి, వీళ్ళ మాటలు వినండి, వీళ్ళ బాధ వినండి, ఈ ప్రభుత్వానికి తెలియజేయండి. Thank you.